ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs. తేదీ డిసెంబర్ పదకొండు రెండు వేల ఇరవై నాలుగు, వారం బుధవారం, తిథి ఏకాదశి రాత్రి ఒంటి గంట తొమ్మిది నిమిషాల వరకు. నక్షత్రం రేవతి నక్షత్రం ఉదయం పదకొండు గంటల నలభై ఏడు నిమిషాల వరకు. వర్జ్యం ఉదయం ఆరు గంటల పదకొండు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుండి పన్నెండు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు. శుభ సమయం ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి ఏడు గంటల పదిహేను నిమిషాల వరకు మరియు సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు. రాశి ఫలాలు. మేషరాశి. దీర్ఘకాలిక సమస్యలు ఎదురైనా అధిగమిస్తారు. అనారోగ్య సమస్యలు కొంత ఇబ్బంది పెడతాయి. ముఖ్యమైన వ్యవహారాలు సకాలంలో పూర్తి చేస్తారు. అనుకోని ప్రయాణాలు చేస్తారు. మేషరాశి వారు అరటినార వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ గణనాయక అష్టకాన్ని పఠించడం శుభదాయకం. Vrushaba Rasi. కొత్త విషయాలు తెలుసుకుంటారు. ఇతరుల అతి జోక్యం వల్ల కుటుంబ కలహాలు ఏర్పడే సూచనలు ఉన్నాయి. జాగ్రత్తలు వహించండి. సంతానానికి సాంకేతిక విద్య అవకాశ సూచన. వృషభ రాశివారు తెల్ల జిల్లేడు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ గణపతి స్తవాన్ని పఠించడం శుభదాయకం. Mithuna Rasi. ఇంటా బయట ప్రోత్సాహం లభిస్తుంది. అనుకోని అవకాశాలు లభిస్తాయి. అధిక శ్రమను పంచుకోవడానికి నమ్మకస్తులైన వారిని ఎంచుకుంటారు. న్యాయ నిపుణుల సలహాలను పరిగణలోనికి తీసుకుంటారు. మిథున రాశివారు నాగబంధాన్ని ఉపయోగించడం, గోసేవ చేయడం శుభదాయకం. Karkataka Rasi. పనులు సాఫీగా సాగుతాయి. కీలక నిర్ణయాల్లో తొందరపాటు వద్దు. దీర్ఘకాలికంగా వేధిస్తున్న అనారోగ్య సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. విలువైన ఆభరణాలు కొనుగోలు చేస్తారు. కర్కాటక రాశివారు నాగసింధూరాన్ని ధరించడం, శ్రీ గణేశ భుజంగ స్తుతిని పఠించడం శుభదాయకం. Simha Rasi. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. ముఖ్యమైన వ్యవహారాల్లో ఆటంకాలు ఎదురైనా అధిగమించి ముందుకు సాగుతారు. అవసరానికి ధనం చేతికి అందుతుంది. సింహరాశి వారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, శ్రీ గణపతి మంగళాష్టకాన్ని పఠించడం శుభదాయకం. Kanya Rasi. కొత్త వ్యక్తులతో పరిచయాలు పెరుగుతాయి. కీలక నిర్ణయాలు, సొంత ఆలోచనలు శ్రేయస్కరం. ముఖ్యమైన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ఆరోగ్యం విషయంలో మెలకువ అవసరం. కన్యారాశి వారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, శ్రీ గణేశ కవచాన్ని పఠించడం శుభదాయకం. Tula Rasi.
విందు వినోదాల ద్వారా కొత్త పరిచయాలు ఏర్పడతాయి, ఉపకరిస్తాయి కూడా. ప్రశాంతమైన వాతావరణం ఏర్పడుతుంది. వైరివర్గంతో కొంత అప్రమత్తంగా మెలగడం మంచిది. తులారాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, శ్రీ గణేశ పంచరత్న స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Vruschika Rasi. ఆర్థిక విషయ వ్యవహారాలు పరిష్కరించుకోవడం కష్టతరంగా మారుతుంది. కుటుంబంలోని కొన్ని శుభకార్యాలకు తలపెట్టిన ప్రయత్నాలు సానుకూల పడతాయి. వృశ్చిక రాశివారు నవగ్రహవత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Dhanussu Rasi. కుటుంబంలో ఏర్పడిన చికాకులు తొలగుతాయి. ప్రయాణాలు లాభిస్తాయి. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు అవసరం. ఏ విషయంలోనూ తొందరపాటు నిర్ణయాలు చేయవద్దు. ధనుస్సు రాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ మహాగణపతి స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Makara Rasi. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్న అవసరాలకు డబ్బు అందుతుంది. మానసికంగా ధైర్యాన్ని పెంపొందించుకుంటారు. దైవ చింతన కలిగి ఉంటారు. ఆరోగ్యం కుదుట పడుతుంది. మకర రాశివారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, శ్రీ రత్నగర్భ గణేశ విలాస స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Kumba Rasi. నూతన ఉత్తేజం కలిగి ఉంటారు. ఇరుగు పొరుగు వారితో స్నేహం బలపడుతుంది. పనులు నిదానంగా సాగుతాయి. మొండి బాకీలు వసూలవుతాయి. కుంభరాశి వారు ఆరవళి కుంకుమను ఉపయోగించడం, శ్రీ వల్లభేశ కరావలంబ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Meena Rasi. వృత్తి ఉద్యోగాల్లో, వ్యాపారంలో మీకు సమాన స్థాయి పోటీగా కొన్ని సంఘటనలు, వ్యక్తులు ఎదురుకావచ్చు. అన్ని విషయాలను బాగా ఆలోచించి మొదలు పెట్టడం మంచిది. Meena Rasi వారు సర్వరక్షా చూర్ణాన్ని ఉపయోగించడం, శ్రీ సంకష్టనాశన గణేశ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.